హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేనైతే మీకు villas చూపించాలనుకుంటున్నాను. Abu Dhabi లో villas ఎలా ఉంటాయో చూడండి. చూస్తానికి బాగున్నాయి కదా, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. ఇదైతే మస్జిద్ మాల్ ఎదురుగా ఉండిద్ది ఈ villas అన్నీ కూడా. మస్జిద్ మాల్ అని ఒక ఓల్డ్ మాల్ ఉండిద్ది షాబియా ఏరియాలో. సో ఆ ఏరియాలో ఈ villas అన్నమాట. మనకి villas చూడాలంటే లోపలికి అలో చేయరు, మనం ఏజెన్సీని తీసుకొని వెళ్ళాలి. అండ్ విల్లా బయట అయితే ఇలా ఉంది, ఎండ అయితే ఫుల్గా ఉంది, లోపల కొంచెం వర్క్ చేస్తున్నట్టు ఉన్నారు. అండ్ ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఈ విల్లా మొత్తంలో ఒకే సింగిల్ ఫ్యామిలీ ఉండరండి, చాలామంది ఫ్యామిలీస్ ఉంటారు. అందరు కూడా ఇదే మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవుతారనమాట. అండ్ ఇక్కడైతే కొంచెం వర్క్ చేస్తున్నారు వీళ్ళు, చూసారు కదా. చూడటానికైతే చాలా బాగుంది విల్లా. మనం ఇక్కడ ఓన్గా villas కూడా కొనుక్కోవచ్చు Abu Dhabi లో. ఒక ఫైవ్ క్రోర్స్ అలా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ ఓన్ విల్లా ఉంటే మనకి గోల్డెన్ వీసా కూడా ఇస్తారు. Five years golden visa, ten years golden visas కూడా ఉంటాయి. సో ఇక్కడ Abu Dhabi లో మనకు ఒక స్టాండర్డ్ ప్రాపర్టీ ఉంటే మనకి ఇలా గోల్డెన్ వీసాస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇదైతే త్రీ స్టేర్స్ విల్లా అండి. సిక్స్ సిక్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. అండ్ ఇదే మెయిన్ ఎంట్రన్స్. అండ్ ఫ్లోరింగ్ అది కూడా చాలా బాగా చేశారు. మనకి కిచెన్ అయితే ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ ఈ ఓపెన్ కిచెన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కువగా బొద్దింకలు రావడం ఇలాంటివి ఏమి ఉండవు. అండ్ ఎక్కువ ర్యాక్స్ కూడా ఉండవు ఓపెన్ కిచెన్ ఉంటే. అండ్ అటాచ్డ్గా మనకి ఓవెన్ కూడా అవి ఇచ్చారు. అండ్ ఈ ఓపెన్ కిచెన్ ముందు ఇది లివింగ్ ఏరియా, ఇదంతా కూడా లివింగ్ ఏరియా పెద్దది. అండ్ ఫుల్గా ఇది సెంట్రలైజ్డ్ ఏసీ అనమాట. మనం సపరేట్గా ఏసీ ఛార్జెస్ అవన్నీ కూడా, కరెంట్ ఛార్జెస్ మనం అంతా సపరేట్గా పే చేసుకోక్కర్లేదు. అండ్ ఇవైతే వాష్ ఏరియా, బయట వాష్రూమ్స్. సో ఈ వాష్రూమ్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. మనకి ఇక్కడ villasలో ఏంటంటే ఒక్కళ్ళే ఒంటరిగా ఉండే వాళ్ళకైతే ఓకే, కానీ మనకు ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కావాలి, సరదాగా ఉండే వాళ్ళకైతే villas పనికిరావు. అండ్ ఇదైతే విల్లా బ్యాక్ సైడ్. మనకి బ్యాక్ సైడ్ కూడా చాలా ప్లేస్ ఉంది చూసారా. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకోవచ్చు, మొక్కలు అవి పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ బట్టలు అవి ఆరేసుకోవచ్చు. మామూలుగా అపార్ట్మెంట్స్లో అయితే బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బంది అయిద్ది, బట్ villasలో అయితే మనకు ఆ ప్రాబ్లం ఉండదు. అండ్ ఈ villasలో కూడా మీకు డివిజన్స్ ఉన్నాయి, త్రీ స్టేర్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో కింద ఎలా కన్స్ట్రక్ట్ చేశారో సేమ్ పైన కూడా అలాగే కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇదైతే కిడ్స్ రూమ్ అనమాట, కిడ్స్ బెడ్రూమ్. అన్నీ కూడా రూమ్స్ కూడా two bedrooms and one open kitchen with hall ఇచ్చారు. సో ఒక ఫ్యామిలీ ఉండటానికి అయితే బాగుండిద్ది. అండ్ ఇవి చూసారా, ఏసీ స్విచెస్ అనమాట, ఆటోమేటిక్. అండ్ ఇది సెకండ్ వాష్రూమ్. వాష్రూమ్స్కి ఇక్కడ పైన మిర్రర్స్ కూడా వాళ్ళే ఫిక్స్ చేశారు చూసారా, బాగుంది కదా చూస్తానికి. అండ్ మనకి ఇక్కడ ఆ villas చాలా అంటే చాలా రూల్స్ ఉంటాయండి. ఫస్ట్ ఏజెన్సీ ద్వారా మనం villas చూసుకోవాలి. ఒకవేళ నచ్చితే కనుక మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు ఎప్పటికప్పుడు చెకింగ్ చేస్తూ ఉంటారు. సో ఈ విల్లా పైన అనమాట. సో కింద ఎలా కన్స్ట్రక్ట్ చేశారో పైన కూడా సేమ్ అలాగే ఉంది. అండ్ సన్లైట్ అయితే బాగా వచ్చింది villas, అపార్ట్మెంట్స్లో కన్నా. ఇది చూసారా ఎంత బాగా వస్తుందో సన్లైట్. కానీ ఇక్కడ విండోస్కి ఇలాగ ఎవ్వరూ ఓపెన్ ఉంచుకోరు, కంపల్సరీగా కర్టెన్స్ పెట్టుకోవాల్సిందే. అండ్ ఇక్కడ పైనుంచి వ్యూ చూసినా కూడా బాగుంది. ఇవన్నీ కూడా ఒకే ప్యాటర్న్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ వాష్రూమ్స్ ఇవి ప్రతి వాష్రూమ్లో కూడా మిర్రర్ ఉండిద్ది, మనం సపరేట్గా మిర్రర్స్ కొనుక్కోక్కర్లేదు. అండ్ షవర్ ఉండిద్ది. కొన్నిట్లో అయితే టబ్ ఉంది, కొన్నిట్లో అయితే టబ్స్ ఉండవు వాష్రూమ్స్లో. అండ్ villas ఏంటంటే సరదాగా కొన్ని కమ్యూనిటీ villas ఉంటాయి. వాటిలో అయితే ఫంక్షన్స్ చేసుకోవడానికి, ఫెస్టివల్స్ చేసుకోవడానికి అన్నీ బాగుంటాయి. కానీ ఇలాంటి villas అయితే మనం ఒంటరిగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది అనమాట. సో అందుకనే మ్యాక్సిమం villas ఎవరు ప్రిఫర్ చేయరు. అందరు కూడా అపార్ట్మెంట్స్లో ఉండటానికే ఇష్టపడతారు. ఎందుకంటే చాలామంది ఫ్రెండ్స్ అవుతారనమాట అపార్ట్మెంట్స్లో అయితే. పిల్లల్ని డ్రాప్ చేసినప్పుడు అలా కనిపిస్తూ ఉంటారు. బట్ ఇలాంటి villas ఏంటంటే మనకు ఆడుకోవడానికి, క్లోత్స్ డ్రైయింగ్కి ఇదంతా బాగుండిద్ది. కానీ ఒంటరిగా ఫీల్ అవ్వాలన్నమాట. సో ఒక్కళ్ళే ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇలాంటి villas సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. అండ్ ఈ villas అయితే Abu Dhabi లో ఉన్నాయి, కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈ villas ఏంటంటే మనకి మనకి న్యూ రూల్స్ అయ్యి ఉంటాయి. అండ్ villas cost కూడా చాలా ఉంటాయి అన్నమాట రెంట్. కొన్ని villas అయితే అంత ఎక్కువగా ఉండవు. బట్ ఈ కొత్త విల్లా కదా, ఇది మ్యాక్సిమం సిక్స్టీ థౌజండ్ దిరామ్స్ చెప్తున్నారు.